తల్లిదండ్రులు మరచిన గాని తాను వదలడెప్పుడు మమ్ము.
తల్లిదండ్రులు మరచిన గాని తాను వదలడెప్పుడు మమ్ము.
ఆ తర్వాత ఉల్లము నెత్తి పిలిచిన వేళ ఓహో ఎను చూదరికి వచ్చు.
ఆ తర్వాత ఉల్లము పిలిచిన వేళ ఓహో దరికి ఉల్లము పిలిచిన వేళ ఓహో దరికి
ఉల్లము నెత్తి పిలిచిన వేళ ఓహో ఎను చూదరికి వచ్చు. యేసువంటి ప్రియ బంధుడు నాకిక ఇహ పరములలో లేడన్నా.
ప్రియ బంధుడు నా ఇహ పరములలో లేడన్నా.
భాసురముగ నిజ భక్తుల మది కది అనుభవ గోచరమెపుడగునన్న.
ఆసురముగ నిజ భక్తుల మదిగది అనుభవ గోచరమెపుడగున.
భాసురముగ నిజ భక్తుల మది కది అనుభవ గోచరమెపుడగునన్నా.
ఆసురముగ నిజ భక్తుల మది అనుభవ గోచరమెపుడగునన్నా.
యేసువంటి ప్రియ బంధుడు నాకిక ఇహ పరములలో లేడన్నా.
ప్రియ బంధుడు నాకి లేడన్నా.
తెల్లవారితే.